హలో అండి, రైతు వాళ్ళందరికీ నమస్తే. రైతులందరూ ప్రధానంగా ఇప్పుడు నార్లు పోసుకున్నారండి. మనకు నార్లు పోసిన కాంచెల్లి మనకు నారు నాటేసుకునే వరకు నేను కొన్ని మందులు నాకు తెలిసిన మీకు తెలియజేస్తానండి. మనకు చూసుకుంటే నారు పోసుకున్నప్పుడు అడుగు మందులు తీసుకెళ్తారండి. 28 కిలో ప్లస్ యూరియా 20 అవి వాడతారు, తిమ్మడ కూడా వాడతారు. ఈ మనకు చల్లటి కాకుండా మనం ఇదివరకు చెప్పాము న్యూట్రిషన్ వాడాలని. మనకు చూసుకుంటే కొట్టే మందుల గురించి తెలియజేస్తానండి. ఈ కొట్టే మందులలో మనం చూసుకుంటే మనకు సాపు తీసుకోవచ్చండి తక్కువ రేట్ల. సాపు 100 గ్రాములు సాపు కూడా తీసుకోవచ్చు. 100 గ్రాములు సాపు ప్లస్ క్లోరీ 20 వాడచ్చండి తక్కువ రేట్ల. నేను మనకు తన్నీరు తీసిన తర్వాత గడ్డి మందు వాడతారండి. 100 ml యాకర్ అని ఉంటుంది, హైదరాబాద్ కంపెనీ వాళ్ళు, అంటే నిచ్చిన కంపెనీ ఇప్పుడు. అది కాకుండా మనకు పెట్ల క్లోర్ అనేది 100 ml ఏదైనా ఏ కంపెనీ అయినా వాడుకోవచ్చు అండి. మనకు తెగులో చూసుకుంటే నాటివో వాడుకోవచ్చు అండి. ఈ నాటివో, ఈ యాకరు ప్లస్ సాఫు ప్లస్ క్లోరీ మనకు ఎట్లా వాడాలో, డోస్ ఎంత అనేది నేను పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తానండి. రైతులు మనకు చూసుకుంటే నేను నార్మల్ చల్లటి కాకుండా కొట్టే మందుల గురించి తెలియజేస్తున్నానండి. ఇవి మనకు ఎట్లా వాడాలి, 100 ml ఎన్ని డబ్బాలకు వస్తుంది, సాఫ్ ఎన్ని డబ్బాలకు వస్తుంది అనే పూర్తి డీటెయిల్స్ మీకు నేను తెలియజేస్తాను. మనకు నారు పోసుకున్న కంచెలి మన నార్మల్లో వాడాల్సిన మందుల గురించి నేను తెలియజేస్తానండి. ఈ ప్రధానంగా చూసుకుంటే ఇది సాఫ్ అండి, ఈ స్టార్ జేబు, ఈ కార్బోనియం మ్యాకేజ్ రెండు కలిసి ఉంటుంది. ఇది 100 గ్రాముల ప్యాకెట్ వచ్చేసి మనకు 20 లీటర్లలో 3 ట్యాంకుల వరకు వస్తుంది. ఇది మనకు 100 ml 100 grams వచ్చేసి 3 ట్యాంకుల వరకు వస్తాయండి. ఇది ఉన్న క్లోరీ కలిపి వాడుకోవచ్చు అండి. ఇది స్టార్ కంపెనీ వాళ్ళదండి, స్టార్ క్రాప్ సైన్స్ స్టార్ బాన్. ఈ 20 క్లోర్ అండి. నేను తక్కువ రేట్ల మందుల గురించి నేను రైతులకు తెలియజేస్తున్నాను. ఈ సాఫ్ కానీ మన నాటివో కానీ ఈ రెండింటిలో ఏదైనా ఒకటి క్లోర్లో కలుపుకొని వాడుకోవచ్చు అండి. తెగుళ్ళకు ప్లస్ పురుగుకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక మనకు నారు తన్నీరు ఇష్టప్పుడు గడ్డి మందు వాడాలండి. ఎరేజన్ కంపెనీ, ఇది నాగార్జున కంపెనీ వాళ్ళది. ఇది 100 ml వచ్చేసి 2 నుంచి 3 డబ్బాలకు వస్తాయండి. అదేవిధంగా మనకు ఇది బిస్పరిన్ సోడియం అని ఉంటుందండి. ఈ 10 ml ఒక డబ్బాకి వస్తుంది. ఇది 15 రోజుల తర్వాత మనకు గడ్డి పడకుండా శాశ్వత పరిష్కారాన్ని చూపిస్తాయండి. ఈ మందులన్నీ వాడి మనం నారును మనకు బలంగా ప్లస్ రోగాలు లేకుండా చూసుకోవచ్చండి. మనకు చల్లటి కాకుండా నేను కొట్టే మందుల గురించి తెలియజేస్తున్నానండి. అందువల్ల రైతులందరూ గుర్తుంచుకోవాలండి. మీకు ఇందులో స్టార్ జేబు కానీ, నాటివో కానీ, మన బిస్పరిన్ సోడియం, ఇరేజన్ కానీ, స్టార్ బాన్ కానీ కావాల్సిన మా రైతులు మా షాప్లో డైరెక్ట్ సంప్రదించవచ్చండి. లేదంటే ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. లేదంటే ఒక 10 బాటిల్స్ కానీ 10 ప్యాకెట్లు కానీ తీసుకుంటే మేము పెద్దపల్లి జిల్లా అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నాయండి. ఇక మిగతా జిల్లాలోకి వచ్చే వరకు తెలంగాణ మొత్తం మేము కార్గో ద్వారా, ట్రాన్స్పోర్ట్ ద్వారా టోటల్ సప్లై చేయగలుగుతామండి. అందువల్ల ఈ మందులు కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మంది తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.